హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏపీలో పెన్షన్స్ రిలేటెడ్గా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారిలో కొంతమందిని సీఎం చంద్రబాబు నాయుడు గారు హెచ్చరించడం అయితే జరిగింది. పెన్షన్ వదులుకోవాలని ఆయన అయితే సున్నితంగా హెచ్చరించడం అయితే జరిగింది. సో ఎవరిని హెచ్చరించారు, అసలు ఏం ప్రకటన చేశారు, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకండి. ముందుగా వీడియోని ఒక లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకి ఏపీలో ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వారిలో కొంతమంది వైద్యుల నుండి తప్పుడు సర్టిఫికేట్లతో దివ్యాంగుల పేరుతో పెన్షన్లు తీసుకోవడాన్ని అరికట్టాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం అయితే జరిగింది. ప్రత్యేకంగా గ్రామ సభలను పెట్టి అర్హులకు పెన్షన్లు ఇవ్వడంతో పాటు ఎవరైతే అనర్హులు పెన్షన్ని తీసుకుంటున్నారో వాళ్ళని కంపల్సరీ తొలగించాలని ఆయన అయితే ఆదేశించడం అయితే జరిగింది. సో మనకి అనర్హులు ఎవరైతే పెన్షన్ని తీసుకుంటున్నారో వాళ్ళు పెన్షన్ని వదులుకోవాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు సున్నితంగా హెచ్చరించడం అయితే జరిగింది. మనకి పెన్షన్స్ రిలేటెడ్గా లేటెస్ట్ ఉన్న అప్డేట్ అయితే ఇదనమాట. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.